అందరికీ హాయ్. ఈరోజు ఈవినింగ్ స్నాక్స్గా ఆలుగడ్డతోని చిన్న చిన్న పునుగులు తయారు చేసుకుందాం. చాలా రుచిగా ఉంటాయి. ముందు ఒక గ్లాస్ బియ్యాన్ని తీసుకొని శుభ్రం చేసుకొని రెండు గంటల సేపు నానబెట్టుకోవాలి. బియ్యం నానేసరికి మనము ఆలుగడ్డలు తీసుకొని పొట్టు తీసి ముక్కలుగా కోసుకొని ఉడికించుకోవాలి. ఇవి మెత్తగా ఉడికించుకోవాలి. ఇప్పుడు రెండు గంటల తర్వాత బియ్యంలో ఉన్న నీరు వంపుకొని మెత్తగా మిక్సీ చేసుకోవాలి. నీళ్లు తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి బియ్యాన్ని. ఇప్పుడు నాలుగైదు పచ్చిమిరపకాయలు, అల్లం ముక్క వేసుకోవాలి. మనం తినే కారాన్ని బట్టి పచ్చిమిరపకాయలు తీసుకోవాలి. ఉడికించిన ఆలుగడ్డ ముక్కలను కూడా తీసుకొని నీళ్లు లేకుండా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి. ఈ విధంగా చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని ఒక గిన్నెలోకి పోసుకోవాలి. ఇందులోకి కొద్దిగా కొత్తిమీర, జీలకర్ర, తగినంత ఉప్పు వేసుకొని ఒకసారి మొత్తాన్ని కలిసేలాగా కలుపుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటే సరిపోతుంది. మనం చేసే పునుగులకి తగ్గట్టు పిండిని కలుపుకోవాలి. మనం పునుగులు వేసుకోవడానికి వీలుగా ఉందో లేదో చూసుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుంది. కొద్దిగా టైట్ కూడా చేసుకోవచ్చు పిండిని. ఇప్పుడు నూనె వేడైన తర్వాత చిన్న చిన్న పునుగుల్లాగా వేసుకోవాలి. అన్నీ ఈ విధంగా కళాయిలో ఎన్ని పడతాయో అన్నీ వేసుకోవాలి. నూనె బాగా వేడిగా ఉంటే మంచిగా పొంగుతాయి. పిండిని అప్పటికప్పుడు రుబ్బుకొని వేసుకోవాలి, చాలా బాగుంటాయి. ఇందులో సోడా వేసుకోకుండా పునుగులు చక్కగా పొంగుతాయి. అన్నీ ఈ విధంగా వేసుకొని గరిటెతోని అటు ఇటు తిప్పుకుంటూ మంచి రంగు వచ్చేంత వరకు కాల్చుకోవాలి. ఈ విధంగా కాల్చుకుంటే సరిపోతుంది. ఇప్పుడు నూనె పోయేంత వరకు ఇలా ఉంచుకొని ఒక గిన్నెలోకి తీసుకోవాలి. మిగతా పిండిని కూడా అన్నీ ఈ విధంగా వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ మంచిగా కాల్చుకోవాలి. ఆలుగడ్డ పునుగులు తయారైన ఈ పిల్లలకి ఈవినింగ్ స్నాక్స్గా పెడితే చాలా ఇష్టంగా తింటారు. చాలా రుచిగా ఉంటాయి.